మున్సిపాలిటీలో కట్టిన డబ్బులు మనం అదే చెప్పాను నేను కూడా అదే.
లేదు, నాకు వైస్ ఛాన్సలర్ వచ్చి కూర్చోవాలి. వాళ్ళు ఎవరు ఇంకోసారి రావచ్చు.
అదన్నా బాబు ఎడ్యుకేషన్, పాప ఎడ్యుకేషన్, వీళ్ళిద్దరు పరిస్థితి. తర్వాత ఆమెకి ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగం మీరు మాట్లాడుతారు.
మాట్లాడతాను అన్న. అది ఒక రిప్రజెంటేషను అమ్మాయి దగ్గర ఇస్తే మేము నేరుగా ఆయన డిఫెన్స్ హోమ్ మినిస్టర్ రిప్రజెంట్ ఎంపీలు పోయి కలుస్తాం అంటాం అనమాట.
ఉమ్, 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 ఉమ్. సార్ సార్.
మళ్ళీ వచ్చే నెల నుంచి రాను నెలాఖరు నుంచి కలుస్తాం.
ఉమ్, ఉమ్,
డిపార్ట్మెంట్
ఉమ్.
రిప్రజెంటేషన్ తీసుకెళ్ళాలి. తీసుకుంటే అడ్రస్ ప్రైమ్ మినిస్టర్ అంటారు. వచ్చే వచ్చినా కూడా ప్రైమ్ మినిస్టర్ అడ్రస్ ఒకటి చంద్రబాబు నాయుడు దగ్గర ఒకటి ఒకటి సపరేట్ సెకండ్ ఈయన కూడా రిప్రజెంటేషన్ పంపిస్తారు.
Prime minister. కొద్దిగా
కలిసి నేరుగా ప్రైమ్ మినిస్టర్ గారి దగ్గర ఇస్తాం. ఫ్యామిలీ ఫోటో కూడా ఉంది. ఏం లేదు, ముందు కలవలేదు. జీతం జనాభా జీతం ఉంటారు.
ఉమ్,
రేపు అక్టోబర్కి వస్తున్నారు చంద్రబాబు గారు.
ఉమ్, ఉమ్. రెండో తారీఖు.
బ్రాంచ్కి పోతున్నామా ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఇంజనీరింగ్ ఏ బ్రాంచ్ కంప్యూటర్.
ఆ, అక్కడే ఉంది.
ఒకసారి వీళ్ళు ఏం చేయొచ్చు అంటే ఢిల్లీలో నేరుగా అపాయింట్మెంట్ తీసుకొని పార్లమెంట్ జరిగేటప్పుడు ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి తీసుకోపోవచ్చు.
ఉమ్, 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 ఉమ్.
ముగ్గురిని తల్లిదండ్రులని నలుగురిని తీసుకోపోతే బాగుంటుంది.
ఆ, నలుగురు. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇమీడియట్గా కూడా అపాయింట్మెంట్ ఇస్తారు ప్రైమ్ మినిస్టర్.
ఉమ్,
పార్లమెంట్ జరిగేటప్పుడు ఇక్కడ ఉంటాడు, ఎప్పుడైనా ఉంటారు.
ఉమ్, ఉమ్,
మీరు ఈ వారు గీరు అంటున్నారు, టెన్షన్ అవుతారు వాళ్ళు కూడా.
ఆ, ఉమ్,
రేపు వస్తున్నారు కరోనా వాళ్ళు,
ఉమ్,
ఎల్లుండికి వస్తున్నారు, ఎల్లుండి అమరావతికి వస్తున్నారు.
రెండో తారీఖు వస్తుంది అమరావతి.
ఉమ్,
నేను కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాను.
ఉమ్.
వాళ్ళు రావాలనుకున్న ఒకసారి చెప్పాను, వాళ్ళు ఈ టైం కరెక్ట్గా రమ్మని సార్ సర్టిఫికేట్ తీసుకోవాలి అని చెప్పి ఇస్తాం.
ఉమ్.
తర్వాత ఒకసారి అమరావతిలో అపాయింట్మెంట్ తీసుకొని ఇక్కడ కలవచ్చు, చంద్రబాబు కలవచ్చు, ప్రైమ్ మినిస్టర్ కూడా కలవచ్చు.
ఉమ్. చంద్రబాబు
ఈ విషయంలో కలుస్తారు.
ఉమ్.
మీకు అపాయింట్మెంట్ కూడా ఇప్పిస్తాను. మీరు ఒక గంటలు కూడా తీసుకున్నారు, ఒక గంట కూడా పోతారు.
ఉమ్.
మీరు ఎక్కడ పక్కకు పోయినారు మీరిద్దరు?
అప్పుడు గేట్ దగ్గర.
ఆవిడతో మీకు అది జరిగేది ఏం జరిగేది కూడా తెలియదు.
లేదు, అక్కడే ఉన్నామండి.
కొంచెం దూరం పట్టు.
వీళ్ళతో లేమంతే, అమ్మోళ్ళతో లేము, ఆ ప్లేస్ లోనే ఉన్నాము.
మరి మీకు ఏం జరుగుతుంది తెలుస్తుందా?
ఆ, మేము పరిగెత్తాము బయటికి.
ఓహో,
వీళ్ళతో ఇంకో ఫ్యామిలీస్ వెళ్ళారు కదా సార్, వాళ్ళు ఏమన్నారంటే అమ్మ వాళ్ళు వచ్చేస్తారు, మీరు మాతో వచ్చేసేయండి. వీళ్ళు వెళ్ళలేదంట, అమ్మ వాళ్ళు వస్తారని వెయిట్ చేస్తే వాళ్ళు ఒప్పుకోలేదంట. వాళ్ళు వచ్చేస్తారు, మీకు సేఫ్ ఉండదు, మీరు వచ్చేయండి అని వీళ్ళని ఇద్దరిని పట్టుకొని వీళ్ళని లాగేశారంట.
పక్కే తీసుకోవాలి.
వీళ్ళు వచ్చే లోపల వాళ్ళు సరౌండ్ చేసేసారు.
మేధ మేధ.
మేఘ మేధ బాగా
మీద.
ఏముందండి ఇక్కడ ఏముంది?
లేదు, వస్తా రావడం లేట్ అయింది, అక్కడ వేరే దాంట్లో పోతున్నారు.
ఇంకా
భారతదేశ చరిత్రలో కని వెలుగుని కని విని ఎరుగని రీతిలో పర్యాటకుల మీద
రవి లోగో కష్టం చేయరు.
అతి కిరాతకంగా, అరాచకంగా పొరుగు దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదులు వాళ్ళ మద్దతుతో అరాచకం సృష్టిస్తూ, ఇంతకుముందు కూడా జరిగినాయి కానీ అది మిలిటరీ వాళ్ళ మీద జరిగేటువంటి ఆకస్మిక దాడులు, అనా కొంచెం అమాయకుల మీద, స్థానికులైనటువంటి కాశ్మీర్ అమాయకుల మీద జరిగేటువంటి కాల్పులు చూసాం. కానీ ఇంత పెద్ద ఎత్తున పహల్గామ్, కాశ్మీర్లో అంతర్భాగమైనటువంటి పహల్గామ్లో ఇరవై ఆరు మంది పైబడి యాత్రికుల్ని ఎప్పుడూ లేని విధంగా కాశ్మీర్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ పెట్టిన తర్వాత, స్వతంత్ర ప్రతిపత్తి కాశ్మీర్ రాష్ట్రానికి ఇచ్చిన తర్వాత ఇంత ప్రశాంతంగా ఉన్నటువంటి రాష్ట్రానికి ఎక్కువ మంది పర్యాటకులు దేశం నుంచి విదేశాల నుంచి వస్తున్నటువంటి సందర్భంలో ఓర్వలేనటువంటి పొరుగు రాష్ట్రం, దాదా దాయాది దేశం, ఆ దాయాది దేశం వాళ్ళంతా కూడా ఈ ప్రశాంతతని కొల్లగొట్టడానికి ఈరోజు అమాయకులైనటువంటి యాత్రికుల మీద కనికరం లేకుండా కుటుంబంతో, బిడ్డ పాపలతో ఆడ ప్రకృతిని ఆస్వాదించే సమయంలో కాల్చి ఘోరంగా చంపటం ఇది క్షమించరానటువంటి అన్యాయం.
కదా.
ఈ భారతదేశమే కాదు, ప్రపంచ నలుమూల నుంచి కూడా ఈ ఉదంతాన్ని ఖండిస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రతి దేశం నుంచి కూడా మన దేశానికి సానుభూతి తెలియజేయడమే కాకుండా ఈ కష్టకాలంలో ఈ విధమైన అరాచకం సృష్టిస్తున్నటువంటి దేశం మీద మీరు ఏ చర్యలు తీసుకోవడానికైనా కూడా మేము అందరం కూడా మీకు మద్దతుగా ఉంటామని చెప్పి కూడా ఇప్పటికే అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ గారు చెప్పడం కానీ ఇతర దేశాల వాళ్ళందరూ చెప్పడం కూడా చూస్తూ ఉన్నాం మనం. ఎవరు కూడా ఈ అరాచకాన్ని సమర్థించరు, ప్రతి ఒక్కరు కూడా ఖండించడమే కాకుండా మన గౌరవ ప్రధానమంత్రి గారు కూడా, మేము కూడా నాలుగు రోజుల క్రితం ఢిల్లీలో మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇదే ఉదంతాన్ని గురించి ప్రధానమంత్రి గారితో మాట్లాడడానికి వస్తే ఆ రోజు కూడా మేము ప్రధానమంత్రి గారి ఇంటికి కూడా పోయాం.
నీ లోగో దించు,
మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారితో మన రాష్ట్రం నుంచి కూడా ఇద్దరు చనిపోయారు కాబట్టి మన సొంత నియోజకవర్గం కావలి, విశాఖపట్నం నుంచి కూడా ఈ విధంగా మా దేశ మా రాష్ట్రంలో జరిగిన ఉదంతమే అన్ని రాష్ట్రాల్లో ఇరవై ఆరు మంది జరిగింది కాబట్టి దీన్ని మీరు సీరియస్గా తీసుకొని దీనికి ఏదో గుణపాఠం, ఏ విధంగా మీరు ఆ గుణపాఠాన్ని పక్క దేశానికి తెలియపరుస్తారో అది మీకు మేము అందరం కూడా ఈ విషయంలో మద్దతుకుంటామని కూడా తెలియపరచడం జరిగింది.
దించాలంటే ఇంకా దించు, నీ లోగో
నిన్న కూడా త్రిదళాధిపతులు అందరూ కూడా నేవీ, ఆర్మీ, డి మన ఎయిర్ ఎయిర్ ఫోర్సు అందరూ కూడా, డిఫెన్స్ అడ్వైజరు, అదేవిధంగా డిఫెన్స్ మినిస్టరు, ప్రముఖులైనటువంటి దేశ ఆంతరంగికంగా సలహాలు ఇచ్చే ప్రధానమంత్రి అందరూ కూడా నిన్న అందరూ కూడా సమావేశమై ఆ సందర్భంగా ప్రధానమంత్రి గారు కూడా ఒకే మాట చెప్పారు, మీరు ఏ చర్య అయినా తీసుకోండి, దానికి భారతదేశం అంతా మీ నూట నలభై కోట్ల జనాభా మీ ఎన్నంటూ ఉంటుందని చెప్పి త్రీ దళాధిపతులు అందరూ కూడా ప్రధానమంత్రి గారు స్వయాన్ని చెప్పినట్టు విషయాన్ని కూడా ఈరోజు మనం అందరం కూడా టీవీలో కానీ పేపర్లో కానీ చూసినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు.
కింద దించాను. వాడు చూడు అడ్డం పెట్టాడు నాయన. కనపట్ల
కాబట్టి ఇది అందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ పహల్గామ్లో జరిగినటువంటి దాంట్లో భాగంగా మన సోదరుడు మధుసూదన్ రావు గారు, సోమిశెట్టి మధుసూదన్ రావు గారు, ఆయనకి భార్య, ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు, ఒక పాప అమ్మాయి మేధ, అదేవిధంగా అబ్బాయి ముకుంద్, ఈ విధంగా అమ్మాయి పేరు కామాక్షి ప్రసన్న గారు, వాళ్ళ తల్లిదండ్రులు, అబ్బాయి యొక్క తల్లిదండ్రులు సోమిశెట్టి తిరుపాల్ గారు, వాళ్ళ సతీమణి గారు.
తలకాయ కట్టు.
నిజంగా వాళ్ళ బాధ చూస్తుంటే వర్ణనాతీతం. అంటే ఈరోజు కావలి నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా వాళ్ళకి నైతికంగా మేమంతా మద్దతుగా ఉన్నాం.
పైకెత్తన్నా. కింద చేయమను, వాడు చూడు నా కింద నా కింద పెడతాడు, పై పెడతాను, నా మీద పెడతాను.
వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ పిల్లల విషయంలో కానీ, ఆ సతీమణి కామాక్షి గారి విషయంలో కానీ ముఖ్యమంత్రి గారితో రేపు ఆత్మకూరికి రాబోతున్నారు. అదేవిధంగా రెండవ తారీఖు మన గౌరవ ప్రధానమంత్రి గారు కూడా అమరావతికి విచ్చేయబోతున్నారు.
మొఖం.
వాడికి కూడా మేము ఎంపీలమి గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా ఒక వినతి పత్రం కూడా ఆ కుటుంబానికి, విశాఖపట్నంలో జరిగిన వాళ్ళ తెలుగు కుటుంబానికి అయితే అదేవిధంగా కావలి కుటుంబానికి కూడా న్యాయం చేయాలని చెప్పి వాళ్ళు కూడా ఒక మన ముఖ్యమంత్రి గారిని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారికి కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. రేపు దీన్ని మనం ముఖ్యమంత్రి గారికి అప్పచెప్పడం కూడా జరుగుతుంది. మన జిల్లా పర్యటన సందర్భంగా తెలియజేసుకుంటూ ఇది చాలా మనసు కష్టంగా ఉంది. ఆ బిడ్డలను చూస్తుంటే చిన్న బిడ్డలు చాలా బాధాకరంగా ఉందని కూడా.